అధ్యక్షుడు కత్తి సంపద గారి ఆధ్వర్యంలో మరియు గ్రామశాఖ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ పత్రికా సమావేశానికి హాజరైనటువంటి పత్రికా సోదరులకు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు గత కొద్ది రోజుల నుండి శ్రీశనకన్పూర్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఒక వేలేరు మండలంలో ధర్మసాగర్ మండలంలో ఈ మధ్యకాలంలో పసలేనటువంటి రాజకీయాలను నడిపించుకుంటూ ఆధారాలు లేనటువంటి నిరాధారాలతో యుక్తంగా అటువంటి సమస్యలను ముందుకు తీసుకొచ్చి లేని సృష్టించుకుంటూ పాపం గడుపుతుండ్రు బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒకటి నేను అడుగుతున్న వాస్తవంగా కూడా కడియం శ్రీఆర్ గారు అభివృద్ధి చేయలేదు అని చెప్పి అంటుండ్రు ఇలా రెండు వేల మూడవ సంవత్సరంలో దేవాదుల సృష్టికర్త కడియం శ్రీయర్ అంటే అలా తప్పేమున్నారు నేను తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కడియం శ్రీయారితోనే ఉన్న ఆయన మొదలు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను చిన్నగా ఉండొచ్చు కాకపోతే ఏంటంటే నాకు పూర్తి అవగాహన ఉన్నది ఆయన పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మంత్రిగా పనిచేసిండు రెండు వేల మూడవ సంవత్సరంలో అప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయనే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా అప్పుడు పనిచేసిండు ఆయన చేసినప్పుడు చంద్రబాబు నొప్పించాడు నిధులు లేకపోతే ఆస్ట్రియా గవర్నమెంట్ను ఒప్పించాడు ఒప్పించి దేవాదులను ఇక్కడి నుంచి అయితే ఇట్లా బాగుంటుందని చెప్పి వాళ్ళని మెప్పించి చేయించి అప్పుడు వాళ్ళు ఇచ్చిన నిధులతోని దేవాదుల ధర్మసాగర్ చెరువుకి ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకొని మాట్లాడండి తర్వాత కావచ్చు కాంగ్రెస్ గవర్నమెంట్ రావచ్చు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంకా రిజర్వాయర్లు కావచ్చు ఇవన్నీ ఏది గన్పూర్ కావచ్చు తపాస్పల్లి కావచ్చు కొనాల లక్ష్మ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కావచ్చు మేమేమన్నాం దేవాదుల సృష్టికర్త అంటే మొదలు సృష్టించడం వల్లది గొప్పతనం అని చెప్పుకున్నాం తప్ప లేకపోతే మొత్తం కడియం శ్రీహారే ఇప్పటివరకు వరకు అని చెప్పాను అంటలేండి నిన్నారా మధ్యలో ఏ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు చేసే బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్న ప్ర నాయకుల మీద ఉంటుంది కదా ఈరోజు మండలాన్నే చూసుకుందాం ఇలా మండలం పల్లరాజేశ్వరరెడ్డి గారు సహకారం ఉన్నది లేదు అని నేను అంటలే నేను కూడా ఆయన కింద నేను పనిచేసిన కానీ కడియం శ్రీహారి గారి సహకారం కూడా గొప్పది ఇదే ప్రత్యక్ష సాక్షి నేను నేను సర్పంచ్ ఉన్నా అదే రోజు హరితహారం గురించి కలెక్టర్ ఆఫీసులో జోగు రామన్న గారు పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నాడు పర్యాట పర్యావరణ శాఖగా ఆ రోజు మన కలెక్టరేట్లో రివ్యూ మీటింగ్ జరుగుతుంది హరితహారం గురించి పల్ల రెడ్డి గారు మల్లికార్జున అన్న మీరు కూడా రండి అక్కడికి వచ్చి శ్రీహరి సార్ కూడా చెప్పండి ఆయన డిప్యూటీ సీఎం ఒక మాట మీరు చెప్తే మా ఇద్దరు సహకారం ఉంటే మీకు మండలి అనౌన్స్ అవుతుంది అని చెప్పానంటే అదే రోజు మేమందరం ఒక పది మందిని కలిసిపోయినాం అక్కడికి పోయిన తర్వాత మన పది రిప్రజెంటేషన్లు తయారు చేసి కడియం శ్రీహరి గారి కోటి జోగురామన్న గారి కోటి కలెక్టర్ కోటి పల్లారాయేశ్వర రెడ్డి గారి కోటి ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ మాకు ఎందుకు కావాలి ఎందుకు మా ఆవశ్యకత ఏంది మాది మారుమూల జిల్లా కేంద్రానికి బార్డర్లో ఉన్నది మాకు అప్పుడే అయ్యేది ధర్మసాగర్ మండలు అప్పుడు తె తెలుగుదేశం గవర్నమెంట్లో మండల మండలాలు ఏర్పాటు చేసినప్పుడే కానుండే అటువంటిది మాకు ఇప్పుడు తప్పితే మళ్ళీ రావు అని చెప్పాను నేను అప్పుడు కడియం శ్రీహరి గారు మినిస్టర్ ఉండి జోగురామన్న డిప్యూటీ సీఎంగా ఉండి జోగురామన్నతో రామన్నతో మీటి మీటింగ్లో ఉంటే నేను మాట్లాడడానికి కూడా వీల్లేదు ఆయన లంచ్కు పోతుంటే సార్ మా మండలాన్ని ఏర్పాటు చేయాలి మీరు మీ సహకారం ఉండాలి సార్ రెడ్డి గారితో కూడా మాట్లాడినాం ఆయన కూడా సరే అన్నాడు మీతో కూడా చెప్తున్నాం సార్ మీరు ఏం చేస్తారో ఇలా మండలాల గురించి ఇలా రివ్యూ ఉన్నది సాయంత్రం కల్లా మీరైతే మాకు పాజిటివ్గా చెప్పాలా సార్ అంటే సరే తమ్మి అన్నాడు అదే రోజు సాయంత్రం మండలు ఏర్పాటు చేస్తామని చెప్పి వెంటనే పేపర్లో అనౌన్స్ అయింది అంటే శ్రీఆర్ గారి సహకారం లేందే అయిందా మా సహకారం లేని అయిందా తల్లరాజేశ్వర రెడ్డి గారు మాట్లాడతారు నేను ప్రతి గ్రామ పంచాయతీ వేలేరు మండలం ఇంకా కొన్ని విడిపోయినాయి అటువంటిది కొత్తకొండ తర్వాత ధర్మారం ముస్తాబూరు కన్నారం దనుక మొత్తం ఇచ్చారు మాకు తీర్మానాలు గ్రామ పంచాయతీ మేము వేలేరు మండలంలో మేము కలిసి ఉంటామని చెప్పి అయినా కూడా మండలానికి వచ్చినాం అవన్నీ మేము గ్రౌండ్ వరకు మేము చేయలేదా కడియం శ్రీయర్ గారు సహకారం లేదా అందులో ఇవన్నీ మీరు ఉత్తగానే అపోహలుగా ఏదో మాట్లాడతారు చేస్తారు కడియం శ్రీయర్ ఇవన్నీ అంటారు మీరు ఆయన ఏం అభివృద్ధి చేయలేదు అని అంటారు జన్మభూమిలో చిన్న చిన్న పనులు చేసిన తెలిసి తెలివని నాయకులు మాట్లాడుతున్నారు జన్మభూమి రాకముందు జన్మభూమి ఆయన మంత్రిగా కాకముందు అప్పుడు ఏముండే వేలేరులో ఒక రోడ్డు ఉండేనా ఒక సబ్ స్టేషన్ ఉండేనా ఒక వాటర్ ట్యాంకులు ఉండేనా ఏముండే అదే రెండు వేల ఆరులో ఆయన రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆయన ఎంపీగా పోటీ చేసిన తర్వాత ఎంపీ అయిన తర్వాత వేలేరు బ్యాంకు పోయి ముప్పై నలభై సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి నక్సలైట్లు ఎనభై రెండులో ఎనభై డెబ్బై తొమ్మిదిలో ఎనభై ఏళ్ళలో పెయిల్ చేస్తే ఎక్కడికి కాజుపేటలో బ్రాంచ్ ఓపెన్ చేసినారు ఇక్కడి పరిస్థితులు ఇక్కడి ప్రజలు చచ్చిపోయినారు అడాప్టెడ్ విలేజెస్ పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి దీని కింద అటువంటిది ఎవరికి మేము నారాయణ గారికి వీళ్ళందరికీ తెలుసు కత్తి సంపద మేము కమిటీలు వేసి ధర్నాలు చేద్దాము రోడ్ల మీద మొత్తం రాస్తారోకాలు చేద్దామని చెప్పి మేము కొట్లాడినాం అటువంటి క్రమంలో కడియం శ్రీయర్ గారు గుర్తించి మేమేం చెప్పలేదు సార్ మా బ్యాంకు లేదు అని అంటే ఆయన పార్లమెంటులో ఉండి రేపు తెల్లారంగా నేను వనంకొండకు వస్తున్నా మీ దగ్గర ఉన్న రిప్రజెంటేషన్ మొత్తం నాకు తయారు చేసి రేపు పదకొండు గంటల వరకు నాకు అందియాలని చెప్పాను అన్నారు అదే రోజు తెల్లారు పదకొండు గంటలకు తీసుకుపోయి అన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చేది ఉంటే అప్పుడే ఆ ఏజీఎం జిఎం వాళ్ళ అధికారులతో అందరికీ మాట్లాడి పది రోజులలో మా బ్యాంకు పట్టుకొచ్చారు అదంతా ఆ చరిత్ర మా లేదా అది ఇవ్వరు కడియం శ్రీహరికి మేము కావాలని చెప్పినావా లేకపోతే అన్నిటికి మీకు లంచాలు ఇచ్చినట్టు మేము ఇచ్చి తెచ్చుకున్నావా అదే మీరే గుర్తించాలి ఎక్కడ ఏం చేయాలి ఏం చేయొద్దు ప్రజల అవసరాలేంటిది ఏది మొదలు ఏదికి ఏది వెనకకు అనేది ప్రతి ఒక్కటి తెలిసిన నాయకుడు కడియం శ్రీహారి అవినీతి ఆరోపణలన్నీ మాట్లాడుతుండ్రు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు ఎక్కడైనా ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా ఒక మచ్చలేని నాయకుడు అంటే కడియం శ్రీహరే ఎక్కడన్నా అవినీతి ఆరోపణ ఉన్నదా మీరు సృష్టిస్తున్నారు ఇప్పుడు ఇంతెందుకంటే ఆయన అనుచరులు ఈ రాజయ్య గారి ఏలేదు లేదు నాకు టికెట్ సర్పంచ్ గా లేకపోతే పల్ల రెడ్డి ఏలేదు కడియం శ్రీహరి నాకు హరీష్ రావు గారితో చెప్పి నాకు సీట్ ఇప్పించు నేను గెలిచినా మా నాయకుని దగ్గర దాకా మీరు మాట్లాడుతుండ్రు ఐదు సంవత్సరాలు ఏం చేసిన నా మీద ఒక్క అవినీతి ఆరోపణ ఒక్కటి నిరూపించండి నేను రాజకీయాలు ఇప్పటి కూడా చేయను నేను ఇంతెందుకు మాట్లాడతాను రండి మన నా దగ్గరనే లేనప్పుడు మా నాయకుని ఎట్లా మనపరుస్తారు మీరు మాకు మాకు మా అంత క్రమశిక్షణగా మేము మెదిల్లాం మేము మొదటి నుంచి కూడా అట్లే ఉన్నాం మీరు ఏదేదో మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు చేసుకొని ఇవన్నీ చేస్తారు మీరు ఇవన్నీటి గురించి మీరు మాట్లాడుతారు రండి అభివృద్ధిలో కుంటుపడేసినందుకు కడియం శ్రీయారు అని నాపిను అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు ఇవాళ ఎప్పుడో జీవోలు ఇష్యూ అయినాయి అంటే మీరు ఎందుకు త్వరతగతిన మీరు పని చేయలేదు నాపిండ ఇవాళ కడియం శ్రీహరి అడ్డుపడ్డరు అన్నాడు వేస్తే కేసీఆర్ దగ్గర ప్రధాన అనుచరుడు రెడ్డి గారు ఆయన ఏదంటే వాళ్ళ కుటుంబ సభ్యుడు ఆయన కేసీఆర్ దగ్గర అపాయింట్ దొరకాలంటే డిప్యూటీ సీఎం కాదు ఏ మంత్రికి దొరకదు ఏ డిప్యూటీ సీఎం కూడా వారాలు నెలలు వేచి ఉన్న వాళ్ళు ఉన్నారు అటువంటిది కడియం శ్రీహరి వచ్చే రాజా అయితే మీ మనిషే కదండి మీ అనుచరుడే కదా ఒకవేళ అభివృద్ధికి ఆయన అడ్డుపడేది ఉంటే రాజయ్య గారు నీకు ముఖ్యమే కదా ఎందుకంటే అప్పుడే నిలదీయలేదు కడియం శ్రీఆారిని నీకంటే దగ్గర కాదు కదా కేసీఆర్కు ఎందుకండి ఇవన్నీ అక్రమాలు ఆలోచనలు ఇవాళ ఆయన బాగా సంపాదించండి పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు సంపాదించి ఏమున్నది ఐదు ఎకరాలు ఆయన ఎప్పుడో మాకు తెలిసిన పది ఎకరాలు ఏమో ఒక దేవునూరు దగ్గర ఆయన కొనుక్కున్నాడు ఒక ఇల్లు ఈ మధ్యలో కట్టుకోవచ్చు మరి మీకేందండి మరి మా నాన్న మీ మీ నాన్నగారు కూడా దున్నపోతు మీ ఎదుతను కూడా యువసం చేసిండే మాకు కూడా తెలుస్తాను మరి మీకు వేల కోట్లు ఇప్పుడు ఎట్లా వచ్చినాయండి ఇవన్నీ మేము ప్రశ్నించదలుసుకో మా స్థాయి కూడా కాదు మీరు అంటున్నారు కనుక అంటున్నాం మీకు ఎట్లా వచ్చింది యూట్యూబ్లలో ఎన్నో చూస్తున్నాం అక్రమాలు ఇవన్నీ అనుకుంటూ మరి అవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకుంటలేం కదా అట్నే మా నాయకుని ఎందుకు పరిగణలోకి తీసుకుంటున్నారు ఇప్పుడు మీ నిజంగా అనప్పుడు మీ అన్ని ఆరోపణలు లేనప్పుడు మా నాయకుని ఆరోపణలు కాదా ఇలా మీ కబ్జాలు మీ ఎఫ్టీఎల్లు ఇవన్నీ అయినప్పుడు మా నాయకుడు చేసింది కూడా నిజమని అంటారు మీకేమో ఆధారాలు దొరకాయి అన్ని రకాల మీకుంటాయి యూట్యూబ్లలో ఏమో ఇవన్నీ మా నాయకుని దగ్గరికి వచ్చేవారికి ఇప్పటికైనా కూడా సిద్ధం ఒకవేళ వా మా నాయకుని మీద ఏమన్నా అవినీతి మీరు ఇప్పటికీ నిరూపించినా కూడా ఆయనతో పాటుగా మేము కూడా రాజకీయం చేసేది ఉంటే ముక్కు రాక్తాం మేము ఈ సవాళ్ళను మీరు స్వీకరించండి అనవసరమైన విషయాలు స్థాయికి తగ్గట్టుగా మాట్లాడండి ఎవరు రాయేశ్వర రెడ్డి గారి మీద మాట్లాడాలంటే కడియం శ్రీహర్ గారు మాట్లాడు వాళ్ళ స్థాయి ఒకటి వాళ్ళు మాట్లాడుకుంటారు కానీ అక్కర్ మేము కూడా మీరు మాట్లాడిన రాని మేము మాట్లాడితే అక్కర్ రాని ముంచెట్లని భేదవాళ్ళు గీదవాళ్ళు ఇవ్వని అవని కబర్దారు ఇవి అవని మాట్లాడేంత నైతిక విలువ లేకుండా మేమేం లేము అటువంటివి కూడా మాకు వద్దు వాళ్ళ స్థాయిలో వాళ్ళు మాట్లాడుకుంటారు లేదని ఉంటే వాళ్ళే పరిష్కరించడం తప్ప మేము అలా జోక్యం తీసుకోము కాకపోతే ఏదేమైనా కూడా ఇటు ఇక్కడితో మీరు స్టాప్ పెట్టి కరెక్ట్ ఎవరి పని వాళ్ళని చేసుకుందాం రాజకీయాలు శాశ్వతం కాదు ఈరోజు ఉండొచ్చు రేపు పోవచ్చు రేపు మీ పార్టీ కూడా అధికారంలోకి రావచ్చు మేము అంటలేము అయినప్పుడు కూడా మేము ఇదే యుద్ధం చేసుకుంటున్నావా ఇన్ని నిరూపించుకోండి పెంచుకోండి ప్రజాతీపు ప్రజలు మిమ్మల్ని విస్మరించు మీరు ఇలా పోయినరు అందరికీ జుట్టు మిగిలేదా జుట్టు కూడా లేకుండా గుండెంది మీకు ఒక్క సీటు కూడా రాలేదు అయినా కూడా మేమే అంటలేం కదా పరిస్థితులను బట్టి ఉంటుంది రాజకీయాలు ప్రజలు ఎట్లా అట్లా పోతాం అంతేకాని దానికి అనుకూలంగా కానీ మేము ఏదో ఉన్నది కదా మాకు ఇవాళ అధికారం ఉండేది కదా వాళ్ళ అధికారం ఉన్న వాళ్ళ మీద ఆరోపణలు చేస్తామంటే సరిగాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం